90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం అలగరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి సిరి గారు.
సార్, ఉమ్మడి ఆస్తిలో ఒక్కరి పేరు మీదనే రిజిస్ట్రేషన్ చేసుకుంటే మిగతా సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ ఆస్తి పైన హక్కు ఉంటుందా లేదా? దీని గురించి చట్టం ఏం చెప్తుంది? దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి సార్?
ఇక్కడ ఉమ్మడి ఆస్తి అన్నది ఆ ఆస్తి తన తండ్రికి ఏ రకంగా సంక్రమించింది అనే దానిపైన ఇది ఆధారపడి ఉంటుంది.
ఓకే.
అంటే ఆ యొక్క property తండ్రి తన యొక్క స్వార్జితమైనటువంటి ఆస్తి అన్నట్టయితే దానికి విధి విధానాలు వేరే ఉంటుంది. అలా కాకుండా ఆ property ఆనువంశికంగా అంటే పిత్రార్జితం అంటాం, అంటే ఏన్షెంటల్ property అన్నట్లయితే దాని యొక్క విధానం ఏంటి? తండ్రి ఒక ఉదాహరణకు చెప్తున్నాను, ఆ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల్లో ఒక ఇద్దరు అన్నదమ్ములు, ఒక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. అటువంటి సందర్భంలో ఒక కొడుకు మీదే టోటల్ property, ఇల్లు కావచ్చు, పొలం కావచ్చు, లేకపోతే కమర్షియల్ బిల్డింగ్ కావచ్చు, ఇతరత్ర ఏదైనా ఒక ఇమూవబుల్ property అనేది తన పేరు మీదుగా పూర్తిగా రిజిస్ట్రేషన్ చేసేస్తే మిగిలిన వాళ్ళకి హక్కు లేదు కాబట్టి నేను అమౌంట్ పెట్టి నేను కొనుక్కున్నాను కాబట్టి నా సెల్ఫ్ గైండ్ property అని చెప్పి పెద్ద కొడుకు అంటే ఎవరి పేరు మీద రాశారో అతను మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. అటువంటి సందర్భాల్లో ఇలాంటి కేసుల్ని ఏ రకంగా పరిష్కరించుకోవచ్చు అనే విధానం మీద మీరు వేసిన ప్రశ్న అయితే దీనికి సంబంధించి ఇప్పుడు ఆ property ఒకవేళ తమ పూర్వీకుల నుంచి వస్తున్న property అనేట్లయితే, అంటే తన తండ్రి కాకుండా వాళ్ళ నాన్నగారు తాతగారి నుంచి వస్తున్న property అయితే ఇతను రాసే హక్కు అతను కంపల్సరీ లేదు డెఫినెట్గా. అయితే ఈ property తమ పూర్వీకుల నుంచి వస్తున్న ఆస్తి అని చెప్పి మిగిలినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది. ప్రూవ్ చేసుకుని కోర్టు ముఖంగా వాళ్ళు తప్పనిసరిగా ఈ యొక్క property ఏదైతే ఇమ్మూవబుల్ property ఉందో, స్థలం కావచ్చు, ఇండ్లు కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఏదైనా ఇమ్మూవబుల్ property అయితే ఇది వాళ్ళకి ఎలా సంక్రమించింది, మా నాన్నగారికి వాళ్ళ నాన్నగారి నుంచి వచ్చినటువంటి property కాబట్టి ఒకరి పేరు మీదుగా రాసేయడం చట్ట విరుద్ధం కాబట్టి హిందూ సెక్షన్ 8 1956 ప్రకారం ఇది తప్పనిసరిగా మిగిలిన వారికి కూడా హక్కు ఉంటుందని కోర్టులో క్లెయిమ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎప్పుడైతే కోర్టులో బలమైన సాక్ష్యాలుగానే మనం నిరూపణ చేసి ఈ property వాళ్ళ నాన్నగారి నుంచి వచ్చినటువంటి ఆస్తి అని చూపించగలిగితే అది మిగిలిన వారికి కూడా కోర్టు ఆ డీడ్ని కూడా క్యాన్సిల్ చేసి మిగిలిన వారికి కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ ఏంటంటే ఆ property అతనికి తమ పూర్వీకుల నుంచి వచ్చినట్టుగా చూపించుకోవాల్సిన అవసరం వస్తుంది. ఇక నెంబర్ 2 కేసు విషయానికి వద్దాం. ఒకవేళ తండ్రి తన సెల్ఫ్ గైండ్ property అయినట్లయితే తన సెల్ఫ్ గైండ్ property ఒక కొడుకు పేరు మీదుగా రాసిచ్చేసి మిగిలిన పేరు మీద రాయకుండా తను చనిపోయిన పక్షంలో ఆ తండ్రి చనిపోయిన తర్వాత ఈ పిల్లలు ఎవరైతే ఉంటారో సోదరులు కావచ్చు, సోదరిమణులు కూడా కావచ్చు, ఇది మా నాన్నగారి చేత బలవంతంగా రాయించుకున్నాడనో లేకపోతే ఈ property మా నాన్నగారు సాధించుకున్నప్పుడు కూడా మాకు కూడా హక్కు ఉంటుంది అనే విషయం మీద కూడా కోర్టుకు వెళ్ళి ఇది ఆ నాన్నగారి ఆస్తి కాబట్టి తప్పనిసరిగా మా నలుగురికి కూడా దీని మీద హక్కు ఉంటుందని చెప్పి అలా రాయించుకునే అవకాశం, అంటే దాని మీద కోర్టు మీద బలంగా మనం సాక్ష్యాధారాలు సమర్పించుకోగలిగితే వారసత్వ హక్కు చట్ట ప్రకారం కూడా ఆ property ని కూడా నలుగురికి కూడా హక్కు పొందే అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ మళ్ళా గుర్తుపెట్టుకోవాల్సింది ఆడపిల్లల విషయానికి. ఆడపిల్లలు పెళ్లిళ్ళైనా పెళ్లి కాకపోయిన ఆడపిల్లలకు కూడా ఒకవేళ పెళ్లి సందర్భంలో ఆమెకి ఖర్చులు కానీ కట్న కానుకల రూపంలో ఇతరత్ర ఏదైనా ఖర్చులు పెట్టి పంపించినప్పుడు కూడా ఆడపిల్లలకు కూడా దీని మీద హక్కు ఉంటుంది. ఆ సెల్ఫ్ గైండ్ property నాన్నగారు సెల్ఫ్గా ఉండే property అయినప్పుడు కూడా నాన్నగారు మరణించిన పక్షంలో ఆ property మీద వీరికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మరలా మూడో ప్రశ్న ఉదయిస్తుంది, నాన్నగారు బతికున్నప్పుడు రాసేసారు కదా ఆ ప్రాపర్టీకి, మరి నాన్నగారు ఇప్పుడు చనిపోయిన తర్వాత వాటిని క్లెయిమ్ చేసుకోవచ్చు అని కూడా ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంది. నాన్నగారు బ్రతికున్న సమయంలో రాసుకున్న property ఒక కొడుకునైతే ఆ ప్రాపర్టీని ఏ రకంగా ఆ కొడుకుని రాశారు అంటే ఒక్క కొడుకు మీద ఎందుకు రాశారనే విషయాన్ని కూడా క్లెయిమ్ చేసుకునే అవకాశాన్ని కూడా అడ్వకేట్ని సంప్రదిస్తే దానికి కూడా కావాల్సినటువంటి పరిష్కారం కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేస్తారు. అయితే వ్యక్తి తను సంపాదించిన సమయంలో ఆ యొక్క property మీద హక్కులని క్లెయిమ్ చేసుకునే అవకాశం మాత్రం పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో లేదు, ఈవెన్ భార్యకు కూడా లేదు. తన యొక్క సెల్ఫ్ గండ్ property అతను ఎవరికైనా ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. ఆ తండ్రి అంటే ఎవరైతే ఆ property ఉన్న ఇంటి యొక్క యజమాని ఎవరైతే ఉన్నారో బ్రతికున్న సమయంలో లేదు, అతని మరణాంతరం మాత్రం అతని భార్య పిల్లలకి సమాన హక్కులు క్లాస్ 1 లీగల్ హెయిర్స్ కింద అందరికీ ఈక్వల్గా వస్తాయి కాబట్టి ఇంక్లూడింగ్ తల్లికి కూడా ఉంటుంది. ఆ యొక్క ఇంటి యజమానికి తల్లి ఉంటే తల్లికి కూడా ఒక వాటా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి తల్లి, భార్య, పిల్లలకి సమానంగా ఈ యొక్క భాగ పంపకాలు వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక పేరు మీదుగా పూర్తిగా రిజిస్ట్రేషన్ చేసిన సందర్భాల్లో అది ఏ రకంగా వాళ్ళ వచ్చినటువంటి property అనే విషయాన్ని బట్టి ఆ property ఉమ్మడి జాయింట్ ఫ్యామిలీస్లో ఆ ఒక్కరికి చెందినప్పుడు కూడా మిగిలిన సందర్భాల్లో కోర్టు దగ్గర మనం బలమైన సాక్ష్యాధారాలు చూపించినప్పుడు మాత్రం ఆ property మిగిలిన వాళ్ళకి కూడా బాగా పంపకాలు ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక ప్రాపర్టీని మనం కోర్టు ద్వారా వెళ్ళేటప్పుడు దాని వాల్యూ ఎంత ఉంటుందో ఆ వాల్యుయేషన్ ఛార్జెస్ని బట్టి కోర్టు ఫీజులు కట్టాల్సిన ఇది కూడా కంపల్సరీ ఉంటుంది. దాని వాల్యుయేషన్ కోర్టు యొక్క కోర్టు ఫీజు యాక్ట్ అని ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కోర్టులో వెళ్ళిపోయిన ఇప్పుడు అన్ని కూడా ఎందు కావచ్చు, ఆడపిల్లల హక్కు అయినా సరే, లేకపోతే ఇప్పుడు మీరు అడిగినట్టుగా ఉమ్మడి స్వాధీనంలో ఉన్నటువంటి ఒక ప్రాపర్టీని ఉమ్మడి స్వాధీనంలో ఆస్తి అయినా సరే వాళ్ళు కూడా క్లెయిమ్ చేసుకునేటప్పుడు ఆ యొక్క property వాల్యూ ఎంత ఉంటుందో దానికి సంబంధించి కార్డు వాల్యూ ఎంత ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని కోర్టు ఫీజు కూడా లక్షల్లో ఉండే అవకాశం ఉంటుంది.
ఆస్తి.
అది కూడా గుర్తుపెట్టుకుని ఆ ఫీజు చెల్లించాలి. ఇంకోటి ఈ ఫీజు నాన్ రిఫండబుల్ ఫీజు ఇది యాక్చువల్గా. సో మనం కోర్టు కేసులు గెలిచినప్పుడు కూడా ఆ ఫీజు రిఫండ్ కాదు. సో అది గుర్తుపెట్టుకొని కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే ఖచ్చితంగా ఒక జాయింట్ ఫ్యామిలీస్లో ఉండేటప్పుడు మిగిలిన వాళ్ళు కూడా క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అది వంశపారంపర్యంగా ఆనువంశికంగా వచ్చినటువంటి property అయితే మాత్రం వాళ్ళకు ఉంటుంది. అది పట్టా పుస్తకాలు అంటే ఎకరాలు ఉన్న ల్యాండ్ అయినా సరే, లేకపోతే సేల్ డీడ్ చేసేటప్పుడు కూడా ఇటువంటి సందర్భాల్లో ఉండే అవకాశం ఉంటుంది. సిరి గారు,
సార్, మరి ఎలా ఎవరికైనా కూడా ఇలా property ఇష్యూస్ ఉన్నాయనుకోండి, వాళ్ళ బ్రదర్స్ రిలేటెడ్గా మాకు ఒక ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ దాన్ని మా అన్న మొత్తం తీసుకున్నారు, రిజిస్ట్రేషన్ మా అమ్మ మొత్తం మా అన్న పేరు మీదనే రాసేసారు. నేను ఇప్పుడు ఒకవేళ నేను ఆస్తి నాకు కావాలి అన్నది లీగల్ పరంగా నేను వెళ్ళాలి అనుకున్నప్పుడు దాని ప్రొసీజర్ ఎలా ఉంటుంది, దానికి సంబంధించిన వివరాలు నాకు కావాలి అంటే ఎలా అప్రోచ్ అవ్వాలి అనుకునే వాళ్ళకి మీరేం చెప్తారు సార్?
కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలిగితే దానికి సంబంధించినటువంటి పత్రాలు, పేపర్స్ అన్ని, సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అన్ని పెట్టుకొని కింద ఉన్నటువంటి స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేస్తే వాట్సాప్ కాల్ కానీ డైరెక్ట్ కాల్ కానీ చేసినట్లయితే వివరాలు వాట్సాప్లో వివరాలు ఇవ్వగలిగితే మన లీగల్ టీం వాళ్ళకి ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు, కావాల్సిన సలహా సంప్రదింపులు ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అదే కాకుండా డైరెక్ట్గా వచ్చే పర్సనల్ అపాయింట్మెంట్ కూడా తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. న్యాయపరంగా ఏదైనా పరిష్కారం కావాలంటే కూడా ఆ దిశగా కూడా మన వాళ్ళు ప్రయత్నం చేస్తారు. సిరి గారు,
Thank you sir, thank you so much.
thank you so much అండి.